రైల్వే న్యూ కాలనీ ధ్యాన మందిరంలో నిర్వహిస్తున్న అన్న ప్రసాద వితరణలో పాల్గొన్న మాలధారులు. Railway new colony exhibition grounds ఎదురుగా గల శిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో మాలాధారులకు ప్రారంభించిన ప్రత్యేక అన్నదాన కార్యక్రమము సంక్రాంతి వరకు ఉంటుందని మందిర వ్యవస్థాపక అధ్యక్షుడు నూకల శేషగిరిరావు గారు తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా స్వాములకు అనుకూల రీతిలో అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు తెలిపారు. ఇరవై ఇరవై ఒకటిలో ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రవేశపెట్టి సుమారు అరవై మూడు రోజులు, ఇరవై ఇరవై రెండులో డెబ్బై నాలుగు రోజులు మాలాధారులకు అన్నదానం చేశామన్నారు. బాబా భక్తులు దాతల సహకారంతో ధ్యాన మందిర ప్రాంగణంలో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, గురువారాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంటల ముప్పై నిమిషాల వరకు అన్న ప్రసాద వితరణ ఉంటుందని తెలిపారు.
కార్తీక మాసం సందర్భంగా సాయిబాబా వారికి ఉదయం ఆరు గంటల నుంచి భక్తుల స్వహస్తాలతోటి పాలు, పెరుగు, సుగంధ ద్రవ్యములతోటి అభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే స్వామివారికి అలంకరణ, నిత్యాభిషేకాలు సంవత్సరాల నుంచి మందిర ప్రాంగణంలో మాలధారణ చేసిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సాయిమాల కానీ, అయ్యప్పమాల కానీ, దేవిమాల కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామివారి మాల కానీ, ఏ ఇతర మాల ధరించిన వారికి సాయిబాబా అన్నప్రసాదం భిక్ష రూపంలో అందించడం జరుగుతుంది. సుమారుగా నిత్యాన్న ప్రసాదం ఇవాళ నాలుగు వందల మందికి పెట్టడం జరిగింది. అలాగే స్వామిలకి ఒక వంద మందికి నుండి నూట యాభై మందికి భిక్ష పెట్టడం జరిగింది. అయ్యే స్వాములు భోజనం అన్న భిక్ష ఈరోజు పదిహేను పదిహేను రోజులు పూర్తవుతుంది. అలాగే ఈ భోజన కార్యక్రమం ఇలాగే జనవరి ఎనిమిది వరకు పెట్టడం జరుగుతుంది. ఎంతమంది వస్తే అంతమందికి పన్నెండున్నర గంటల నుంచి రెండు గంటల వరకు మాలధారణ చేసిన ప్రతి ఒక్కరూ ఈ టైంలో వచ్చి భోజనం చేసి వెళ్ళడం వారిగా కోరుతున్నాం.
కూర్చోండి కూర్చోండి.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.